సార్ అందరికీ నమస్కారం సార్. నా పేరు లక్ష్మీశెట్టి కృష్ణప్రసాద్, నేను నంద్యాల జిల్లా డోన్ న్యాయవాదిని. అలాగే నాతో పాటు ఇక్కడికి వచ్చినటువంటి నా సహ- నా సహ న్యాయవాది ఈశ్వరయ్య గారు డోన్ న్యాయవాది. అలాగే ఇక్కడికి వచ్చేసినటువంటి నంద్యాల నుంచి వచ్చినటువంటి ఆంజనేయులు గారు, విజయవాడ నుంచి వచ్చినటువంటి న్యాయవాదులు, గిద్దలూరు నుంచి, తర్వాత మార్కాపురం నుంచి, తాడిపత్రి నుంచి, తర్వాత కర్నూలు నుంచి, నంద్యాల నుంచి, అనేక వారి నుంచి కూడా ఈరోజు తిరుపతి నుంచి, విజయవాడ నుంచి కూడా రావడం జరిగింది. హైకోర్టు నుంచి కూడా రావడం జరిగింది. ఈ రోజు ఇక్కడ మరి మేము ఈ రోజు దీ- చేస్తున్నటువంటి దీక్ష యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, మేము ఈ రాష్ట్రంలో న్యాయవాది వృత్తిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క న్యాయవాదికి కూడా ఈ ప్రభుత్వం తక్షణము అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ ను ఏర్పాటు చేయాలా అని చెప్పేసి మేము ఎన్నిసార్లు డ్రాఫ్ట్ రెడీ చేసి ఇవ్వడం జరిగింది. అయితే ఈ డ్రాఫ్ట్ ను వాళ్ళు బిల్లు పెట్టే అసెంబ్లీలో దీన్ని చట్టంగా రూపొందించలేకపోతున్నారు. మరి వీళ్ళ యొక్క నిర్లక్ష్యానికి నిరసనగా మేము ఆల్రెడీ నవంబర్ ఒకటో తేదీ నుంచి మేము డోన్ నుంచి డిప్యూటీ సీఎం, సీఎం అలాగే లోకేష్ బాబు గారి ఆఫీస్ దగ్గరికి వెళ్ళి పాదయాత్రగా వెళ్ళి లోకేష్ బాబు గారికి ఒక రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ రాష్ట్రంలో తక్షణం అడ్వకేట్స్ లకు ప్రొటెక్షన్ యాక్ట్ ఏర్పాటు చేయాలని చెప్పేసి. అలాగే ఈ ఉద్యమం మరి వారు పొలిటికల్ లీడర్లు వాళ్ళకి ఎప్పుడు పనులు ఉంటాయి కాబట్టి మరి న్యాయవాదులను ఈ రోజు అనేక మంది పోలీసులు అనేక స్టేషన్లలో చంపడము, పోలీస్ స్టేషన్లోనే, అలాగే అనేక విధాలుగా దాడులు చేయడము, తప్పుడు కేసులు పెట్టడము, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని కూడా అనేక రకాలుగా శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా హింసించడమే కాకుండా అడ్వకేట్ ప్రొటెక్షన్ ని, అడ్వకేట్ యొక్క వృత్తిని ఈ రోజు కనుమరుగు చేయాలని చెప్పేసి పోలీస్ వ్యవస్థ పనిచేయడంతో మేము దీనికి పర్మనెంట్ గా ఒక పోలీస్ స్టాప్ పెట్టాలని చెప్పేసి మరి గత నెలలో పద్నాలుగు రోజులు మేము పాదయాత్ర కూడా చేయడం జరిగింది, దాదాపు డోన్ నుంచి విజయవాడ వరకు కూడా. అంతేకాకుండా ఈ ఉద్యమాన్ని నిరంతరం కొనసాగించాలి మా హక్కుని సాధించుకోవడానికి అని చెప్పేసి మేము ఈ రోజు ఈ దీక్షా శిబిరాన్ని ఇక్కడ ప్రారంభించడం జరిగింది. ఈ రోజు మా సహ న్యాయవాదులు, వివిధ బార్ల నుంచి వచ్చినటువంటి న్యాయవాదులు అందరూ కూడా ఈ సంఘాన్ని, ఈ ఉద్యమానికి మద్దతు తెలుపుతూ, అలాగే విజయవాడ నుంచి వచ్చినటువంటి అనేక మంది సీనియర్ న్యాయవాదులు కూడా ఈ ఉద్యమానికి మద్దతు తెలిపారు. కనుక మేము ఈ ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేసుకుంటున్నాము, అయ్యా మీరు తక్షణము మేము చేసినటువంటి ఈ న్యాయమైనటువంటి చట్టం మా కోసం ఏర్పాటు చేయవలసిందిగా మేము రిక్వెస్ట్ చేసుకుంటున్నాము. అలాగే ప్రభుత్వం చేయాలని చెప్పేసి ఒక రిక్వెస్ట్ చేస్తూనే మరొక రిక్వెస్ట్ ఏమంటే, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి న్యాయవాదులందరికీ కూడా మనము కనుక ఒక వంద మంది సార్ వచ్చి ధర్నా చౌకులో కానీ ఇంకో చోట కానీ ఒక్కటిసారి కనుక దీక్ష కూర్చున్నామంటే కనుక ఈ ప్రభుత్వం ఖచ్చితంగా చేస్తుంది అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ అని చెప్పేసి నేను అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ రోజు దాదాపు ముప్పై నుంచి నలభై మంది కూర్చోవడం జరిగింది. ఈ నలభై మంది కనుక ఒక ఇరవై రోజులు మళ్ళీ ఒక ముప్పై రోజుల్లో కనుక వంద మంది అయినామంటే కనుక మనము ఈ యొక్క మన యొక్క అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ సాధించుకోవడానికి ఖచ్చితంగా అవకాశం ఉందని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియో చూస్తున్నటువంటి వాళ్ళు మీ యొక్క సంఘీభావాన్ని తెలిపి ఉద్యమంలో భా- భాగస్వాములు కావాలని కోరుకుంటున్నాను. Thank you very much sir. నమస్తే.
న్యాయవాదులందరికీ నమస్కారం సార్. నా పేరు కె ఈశ్వరయ్య, న్యాయవాది, డోన్. ఈ న్యాయవాదుల రక్షణ చట్టంకి సంబంధించి నవంబర్ ఒకటో తారీఖు నుండి పన్నెండవ తారీఖు నుంచి పన్నెండో తారీఖు వరకు సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు మరియు లోకేష్ బాబు గారి ఆఫీస్కి వెళ్ళి అక్కడ మేము ఒక రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది సార్. లోకేష్ సార్ గారు దానికి సానుకూలంగా స్పందిస్తూ ఈ చట్టం ఎంతైనా అవసరం ఉంది, దీనిపైన ఆలోచిస్తామని చెప్పేసి మాకు హామీ కూడా ఇవ్వడం జరిగింది. నిజంగా అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ ఒక న్యాయవాదికి వస్తే మేము మా పనులను, మా వృత్తిని సక్రమంగా చేసుకుంటాం సార్. ఒక న్యాయవాది వలన మామూలు కక్షిదారులకే కాదు, రాజకీయ నాయకులకు, పోలీస్ డిపార్ట్మెంట్కు మరియు డాక్టర్లకు కూడా ఎంతో అవసరము. మా వల్ల మేము బాగా ఉన్నామంటే న్యాయవాద వృత్తిలో వాళ్ళందరికీ ఎంతో అనుకూలంగా ఉంటారు సార్. అదేవిధంగా మేము ఈ అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ని ఈరోజు మూడో తారీఖున మన ధర్నా విజయవాడలోని ధర్నా చౌక్ దగ్గర యాభై గంటల నిరాహార దీక్షకు కూర్చోవడం జరిగింది. అందుకు గాను విజయవాడ బార్ అసోసియేషన్ వాళ్ళు మరియు హైకోర్టు న్యాయవాదులు కూడా వచ్చి మాకు సంఘీభావం తెలిపి మమ్మల్ని ఉత్సాహపరచ ఉత్సాహపరచడం కూడా జరిగింది. ఎలాగైనా సరే ఈ గవర్నమెంట్ లో తప్పకుండా అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ ని అసెంబ్లీలో బిల్లు పెట్టే విధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, అలాగే మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు దీనిపైన ఆలోచించి న్యాయవాదులకు అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ ని వచ్చేలా చేయాలని చేస్తారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ నా ఉపన్యాసాన్ని విరమించుకుంటున్నాను. నమస్తే.